Welcome to Jagan TV. కృష్ణాజిల్లా అవనిగడ్డ నియోజకవర్గమెదురుమొండి బ్రిడ్జికి టీడీపీ ప్రభుత్వంలో ఆసియా బ్యాంకు నిధులు తెస్తే జగన్ అనుకూల అధికారి కొర్రీ పెట్టారు బుద్ధప్రసాద్. అవనిగడ్డలో నియోజకవర్గ జనసేన విస్తృత సమావేశంలో ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ కామెంట్స్. స్నేహితుడైన నాబార్డ్ చైర్మన్ ద్వారా ఎంపీ బాలశౌరి నిధులు తెచ్చారు ఎమ్మెల్యే. నాబార్డ్ చైర్మన్ వస్తే సింహాద్రి రమేష్ చేసిన దుశ్చర్యతో మళ్లీ ఆటంకం కలిగింది బుద్ధప్రసాద్. నాబార్డ్ కేటాయించిన రూ. 109 కోట్లలో కొంత జగన్ పథకాలకు మళ్లించారు ఎమ్మెల్యే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. ఎదురుమొండి బ్రిడ్జికి సాస్కి నిధులు ఇస్తున్నారు బుద్ధప్రసాద్. గత ప్రభుత్వంలో ఎంపీ బాలశౌరి నిధులు తెస్తే సింహాద్రి రమేష్ తీరుతో సఫలం కాలేదు బుద్ధప్రసాద్. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నియోజకవర్గానికి 100 కోట్ల రూపాయలు మేలు చేయనున్నారు బుద్ధప్రసాద్. పవన్ కళ్యాణ్ కృషితో ఎదురుమొండి బ్రిడ్జి, అవుట్ ఫాల్ స్లూయిజులు, గొల్లమంద రోడ్డు, సాగర సంగమ అభివృద్ధి సాకారం.
బాలశౌరి గారు ఆయనకి నాబార్డు చైర్మన్ గారు ఆయనకి మిత్రుడు అవడంతో ఈ నాబార్డులో చేర్చి 109 కోట్ల రూపాయలు ఆ రోజున బ్రిడ్జి కోసం ఆయన కేటాయింపు చేశారు. కేటాయింపు చేసిన తర్వాత ఆ నాబార్డు చైర్మన్ గారిని నాగారంకి తీసుకొచ్చి ఈ నాగాలంకలో మత్స్యకారుల స్థితిగతులు చూపించాలి, తర్వాత ఈ బ్రిడ్జి యొక్క ఆవశ్యకతను గురించి చెప్పాలని చెప్పిన ఉద్దేశంతో ఆయన నాగాలంక తీసుకొస్తే ఆ నాగాలంక సభలో ఏం జరిగిందో నేనైతే చెప్పాల్సిన అవసరం లేదు. ఆ రోజున ఎంపీ గారి పిఏని కొట్టడం, ఇక గందరగోళ పరిస్థితి జరగటం, అదంతా కూడా ఆ నాబార్డు చైర్మన్ చూసి ఆయన భయాందోళన గురైన పరిస్థితి ఆ రోజు కనిపించారు. దాంతో ఏమైంది ఆ సమస్య, ఒక నాబార్డు చైర్మన్ దాన్ని మంజూరు చేస్తానికి వచ్చేప్పుడు అతను మేళతాళంతో ఊరేగించి సత్కరించి పంపాల్సిన బాధ్యత స్థానిక శాసనసభ్యుడిగా ఉంది. కానీ ఆ బాధ్యతను విస్మరించి ఆ రోజున ఆ సభ అంతా కూడా చిన్నాభిన్నం చేసి నాబార్డు చైర్మన్ ఎదుట ఈ దుశ్చర్యకు పాల్పడి దాని ఫలితంగా ఏమైంది, ఆ రోజున అది ఆ కార్యక్రమం ప్రారంభం కాకుండా ఆగిపోయిన పరిస్థితి. దీనికి పూర్తిగా ఈ రోజున ఈ కార్యక్రమం పూర్తి ప్రారంభం కాకపోవటానికి కారణం ఆనాటి శాసనసభ్యుడు తప్ప వేరే ఎవరు కాదని చెప్పి మాత్రం మీ అందరికీ మనం చేస్తున్నాం. దాన్ని ఆ రోజున తీసుకొచ్చింది బాలశౌరి గారు. వాళ్ళిద్దరికి ఉన్న అవగాహన, ఆ బాలశౌరి గారి పట్ల ఏముందో మనకి ఆ గొడవ మనకు తెలియదు కానీ అనవసరం. కానీ ఆ రోజున మర్యాదపూర్వకంగా వ్యవహరించాల్సిన స్థితి వ్యవహరించలేదు. వాస్తవానికి ఆ రోజున నాబార్డు చైర్మన్ నుంచి ఇంకెంతో మనం సాధించుకోవడానికి ఆస్కారం ఉంది. కానీ దాన్ని సాధించుకోవటానికి తీసుకోవడం కాకుండా ఉన్నదాన్ని కూడా ముందుకు నడవలేకుండా చేసిన పరిస్థితి ఆనాటి శాసనసభ్యుడు ఉంది. అంటే ఏ రకంగా ఆ రోజున వాళ్ళ ఆలోచన ధోరణి ఉందో ఇవాళ మీరు ఆలోచించండి.
అంచేత ఇవాళ నేను ఎప్పుడు కూడా ఇలా పులిగడ్డ పిల్లడు ఆ వంతెన గురించి నేను ఈ 5 సంవత్సరాల తర్వాత కూడా ఎప్పుడు మాట్లాడలా. నేను ఆ రోజు చెప్పాను, ఇది ఎంపీ గారి ఘనతనే చెప్పాను. ఇప్పుడు కూడా నేను చెప్పేది ఎంపీ గారి ఘనతే, దాంట్లో అనుమానం లేదు. ఎందుకంటే ఆ రోజు ఆయన నాబార్డు చేత ఒప్పించకపోతే ఆ డబ్బు కూడా వచ్చుండేది కాదు. కనుక ఇవాళ పరిస్థితి ఒకసారి మీరు నేను చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ 109 కోట్ల రూపాయలు మంజూరు చేసిన తర్వాత ఈ 109 కోట్లలో కొంత డబ్బుని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇతర పథకాలకు మళ్లించేసింది. మళ్లించేమంటే ఆ కాంట్రాక్టర్ తెలిసి, అయ్యా తిని డబ్బు వెళ్ళిపోయింది, నేను కాంట్రాక్ట్ చేసినా కూడా నాకు డబ్బు రాలేదని చెప్పి కాంట్రాక్టర్ ముందు రానిపించారు. అది తర్వాత ఎందుకు జరిగిందంటే అది మనకంటే కూడా కాంట్రాక్టర్ తెలిసింది. కాంట్రాక్టర్ అనేది అక్కడ ఇది 109 కోట్ల రూపాయలు కేటాయించడం వాస్తవం అండి. 109 కోట్లు కొంత డబ్బుని ఆల్రెడీ వేరే పథకాలకు మళ్లించేసాడు జగన్మోహన్ రెడ్డి, ఇంకైనా కూడా మేము చేస్తే మాత్రం మా డబ్బు వస్తుందని చెప్పి నాకు ఆందోళన చేసిన పరిస్థితి వచ్చింది. అది కాంట్రాక్టర్ ద్వారా తెలిసిన విషయం. దాంతో ఏమైందంటే దాని మీద ఆ రోజు కానీ సక్రమంగా వ్యవహరించాలంటే ఆ రోజు శంకుస్థాపన చేస్తే పని కొంతవరకు మొదలై ఉండేది, కానీ అది జరగలేదు. తర్వాత ఏమైందంటే ఇది ఒక 60 కోట్ల రూపాయలకి ఎస్టిమేట్లు పెరిగాయి. ఈ 60 కోట్లు ఎక్కడి నుంచి తేవాలి? ఇది పెద్ద సమస్య. ఇక నాబార్డు ఇవ్వదు. ఇంకోటి కూడా సమస్య అంటే నాబార్డు టైం అయిపోయింది, ఒక సంవత్సరం మాత్రమే ఉంది. ఈ సంవత్సరం ఉంది కనుక అధికారులు ఏమన్నారంటే దీని టైం అయిపోయింది సార్, అంచేత ఇది 1 ఇయర్లో మనం దీన్ని పూర్తి చేయలేము, అంచేత దీన్ని ఆ నాబార్డు దానికి ఒప్పుకోరని చెప్పంటే లేదని చెప్పి అప్పుడు కూడా మా కాలేజీలో అక్కడ కూర్చుండగానే ఎంపీ గారు నాబార్డు చైర్మన్తో మాట్లాడి ఇది ఆ రోజున ఇంకా మొదలవలేదు, మీరు ఏదో రకంగా దీన్ని మొదలుపెట్టి ఏర్పాటు చేస్తాం, మీరు దయచేసి దానికి మీరు సానుకూలంగా వ్యవహరిస్తారని చెప్పి మా వ్యవసాయ